శరత్చంద్ర భూమి మెడలోని తాళిని పట్టుకొని మత్తులో కట్టిన తాళిని నేను ఒప్పుకోను, ఈ పెళ్లి చెల్లదు అని తాళి తెంచబోతూ ఉండగా మీరా మెడలో ఉన్న తాళిని కేపీ పట్టుకొని నా కోడలి మెడలో నా కొడుకు కట్టిన తాళి నువ్వు తెంచేస్తే నీ చెల్లి మెడలో నేను కట్టిన తాళిని తెంచేస్తా అని కేపీ బెదిరించగా ఇదేంటండి అన్యాయం అని మీరా అడుగుతూ ఉంటుంది. అప్పుడు అన్యాయం కాదు, ఇదే న్యాయం. ఇప్పుడు కాదు ఎప్పుడైనా భూమి మెడలో తాళిని తెంచాలని చూస్తే నీ మెడలో నేను తాళిని తెంచేస్తా, అందుకు నేను చావడానికైనా సిద్ధం అని కేపీ నొక్కి చెప్పగానే మీరా ఏడుస్తూ ఒక్క నిమిషం మా అన్నయ్యను నేను అడుగుతానండి అంటూ తాళిని విడిపించుకొని వెళ్ళి ఆయన మాటలు విన్నారు కదా అన్నయ్య, ప్లీజ్ భూమి మెడలోని తాళిని వదిలేయండి, నా గుండెలపై ఉన్న తాళిబొట్టుని కాపాడడానికైనా భూమి మెడలో తాళిని వదిలేయండి అన్నయ్య అని అంటూ శరత్చంద్ర కాళ్ళపై పడిపోతుంది మీరా. దాంతో చేసేది లేక భూమి మెడలో తాళిని వదిలేస్తాడు శరత్చంద్ర. ఏడుస్తూ చూస్తూ ఉంటుంది భూమి. నేను అంత ఈజీగా వదిలిపెట్టాను అనుకోకండి, ఇప్పుడు తగ్గ శాస్తి భూమికి చేస్తా అని అంటూ భూమిని లాక్కొని శరత్చంద్ర బయటికి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ కేపీని తిడుతూ ఉంటుంది. ఎంత పని చేసావు కేపీ, భూమి మెడలో తాళి తెంచితేనైనా భూమి ప్రాణాలతో మిగిలేది, కానీ ఇప్పుడు బావకున్న కోపానికి తాళితో సహా భూమిని తగలబెట్టినా ఆశ్చర్యం లేదు, భూమి ప్రాణాలతో కూడా మిగలదు అని కేపీని అపూర్వ బెదిరిస్తూ ఉంటుంది. మరోవైపు శారద కాఫీ తీసుకొచ్చి గగన్ని నిద్రలేపుతూ కాఫీ తాగరా అంటూ ఉండగా గగన్ చేతిలోకున్న పసుపుని చూసుకొని ఆశ్చర్యపోతాడు. ఏంట్రా ఈ పసుపు అని శారద అడుగుతుండగా ఏదో పెయింట్ లాగా ఉందమ్మా అంటాడు గగన్. లేదురా, పసుపుకి పెయింట్కి నాకు తేడా తెలీదా అని అంటూ రాత్రి ఎక్కడికి వెళ్ళావని ఎంక్వైరీ చేస్తుంటుంది శారద. బ్యాచులర్ పార్టీకి వెళ్ళాను అని చెప్తాడు గగన్. ఎవరి బ్యాచులర్ పార్టీరా అంటూ ఉండగా భూమి ఉదయలది అని చెప్పేస్తాడు గగన్. వాళ్ళ బ్యాచులర్ పార్టీకి నువ్వెందుకు వెళ్ళావురా అని శారద అడుగుతుండగా నేను వాళ్ళ పార్టీకి వెళ్ళలేదమ్మా, వేరే ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ది బ్యాచులర్ పార్టీ ఉందంటే వెళ్ళా, కానీ అది ఉదయే అని అంటూ విసుక్కుంటూ ఉంటాడు గగన్. భూమి ఎలా ఉందిరా అని అడుగుతుండగా కాఫీతో పాటు ఎడెక్ కూడా తీసుకొస్తావా అమ్మా అని కసురుకుంటాడు గగన్. కాఫీ తాగరా సారీ అంటూ వెళ్ళిపోతుంది శారద. అయోమయంలో పడిపోతాడు గగన్. ఇక భూమిని తీసుకొని శరత్చంద్ర గగన్ ఇంటి ముందు కారాపి భూమిని కారులో నుండి లాగి బయటికి తీసుకొస్తూ కోపంగా అరే గగన్ అని అరుస్తూ గుమ్మం ముందుకు వెళ్తాడు. ఇక పైనుండి గగన్, శారద, శివ, పూరి అందరూ బయటికి వస్తారు. రే శరత్చంద్ర, భిక్షం కావాలి అంటే చేతులు ముందుకు చాపి అడుక్కోవాలి కానీ ఇలా అరవకూడదు అంటుండగా నిన్ను అడుక్కునేదేంట్రా అని శరత్చంద్ర కూడా అంతే కోపంగా అంటూ ఉండగా అక్కడ గొడవ మొదలవుతుంది. శారద ఆ భూమి ఇద్దరు కలిసి వాళ్ళిద్దరిని విడదీస్తారు. అసలు ఆయన ఎందుకు వచ్చాడో అడుగుదాం ఆగరా అని శారద శరత్చంద్ర గారు మీరు ఎందుకు వచ్చారో చెప్పండి అని అంటూ ఉండగా ఇక శరత్చంద్ర కోపంగా ఏం చేసావురా, నా కూతుర్ని ప్రేమించలేదని చెప్పావు, నా మీద పగ తీర్చుకోవడానికే నా కూతుర్ని పెళ్లి చేసుకున్నట్టు నాటకం ఆడతానని ఆ రోజు పెళ్లి పందిరి నుంచి వచ్చేసావు, నా మీద పగ తీర్చుకోవడమే నీకు కావాలి అన్నావు, మరి ఇప్పుడు నా కూతురి మెడలో తాళి ఎందుకు కట్టావురా అని భూమి మెడలో ఉన్న తాళిని చూపిస్తూ ఉంటాడు శరత్చంద్ర. భూమి మెడలో పసుపు తాడుని చూసి షాక్ అవుతాడు గగన్. నాకు బాగా తెలుసురా, ఆ రోజు నేను అవమాన పాలు కావాలని భూమిని పెళ్లి చేసుకోలేదు, ఆ అవమానం కొన్ని రోజుల్లో మర్చిపోతానని పెళ్లి చేసుకుంటే ఎప్పటికీ నేను అవమాన పడుతూనే ఉంటానని నువ్వు ప్లాన్ వేసి నా కూతురి మెడలో తాళి కట్టావు కదా, అసలు నీతో తాళి కట్టించుకున్నాక భూమి నా దృష్టిలో సచ్చినట్టే, నేను చంపేసేవాణ్ణి భూమిని, కానీ తండ్రి ప్రేమ నన్ను అలా చేయకుండా ఆపేసింది, నా దృష్టిలో భూమి చనిపోయినట్టే అని శరత్చంద్ర అనగానే షాక్ అయి భూమి శరత్చంద్ర వైపు ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. గగన్ శారద కూడా షాక్ అవుతారు. నా మీద పగ తీర్చుకునే అవకాశం నీకివ్వను, నా స్థాయికి నువ్వు రావాలి అంటే మానసికంగా ఆర్థికంగా నువ్వు నా స్థాయికి రావాలి, అది నీ వల్ల కాదు. నీతో తాళి కట్టించుకున్నందుకు నా దృష్టిలో భూమి చనిపోయింది కాబట్టి తల కొరివి పెడతావో మట్టి తీసి పాతి పెడతావో నీ ఇష్టం, నీ కాళ్ళ దగ్గరే పడేసి వెళ్తున్నా అంటూ భూమిని గగన్ కాళ్ళపై విసిరేసి వెళ్ళిపోతాడు శరత్చంద్ర. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతారు. భూమి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు భూమి గగన్ల పెళ్లి జరిగినందుకు లడ్డూలు పంచుకుంటూ ఉంటారు చెర్రీ, కేపీ. అది చూసి మీరా ఆశ్చర్యంగా వాళ్ళిద్దరిని నిలదీస్తూ ఉండగా చెర్రీ ఫోన్ వచ్చినట్టు పక్కకి తప్పుకుంటాడు. అప్పుడు ఇదేమన్నా న్యాయమా అండి, భూమి మెడలో తాళి కాపాడుకోవడానికి నా మెడలో తాళి తెంచుతారా అంటూ ఉండగా అలా ఎందుకు చేస్తాను, మీ అన్నయ్యని బెదిరించడానికి మాత్రమే అలా చేశా అని అంటూ ఉంటాడు కేపీ. ఇక మరోవైపు భూమి ఏడుస్తూ అక్కడే కింద కూర్చుండిపోతుంది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు, పద లోపలికి వెళ్దాం అంటూ భూమిని పైకి లేపి ఇంట్లోకి తీసుకువెళ్ళబోతూ ఉంటుంది శారద. ఆగమ్మా అని అంటాడు గగన్. అదంతా నాటకమమ్మా, నేను భూమి మెడలో తాళి కట్టలేదు అని గగన్ అంటూ ఉండగా లేదు లేదత్తయ్య బావే కట్టాడు అని అంటుండగా ఇదో నాటకమా అని గగన్ అంటూ ఉంటాడు. ఏ ఆడదైనా తాళి కట్టాడని అబద్ధం చెప్తుందా అత్తయ్య అని భూమి అడుగుతూ ఉంటుంది. అప్పుడు శారద కూడా అవునరా, ఏ ఆడపిల్ల కూడా అలా అబద్ధం చెప్పదు అని అంటూ ఉంటాడు గగన్తో శారద. అప్పుడు గగన్ లేదమ్మా, పెళ్లి జరగాలి అంటే ఎప్పుడో జరిగిపోయేది. పెళ్లి మండపంలో ఆగిపోయింది. పెళ్లి చేసుకుంటానంటే ఇల్లరికం రమ్మంది. ఆ తర్వాత ఎంగేజ్మెంట్కి హ్యాండ్ ఇచ్చింది. వెళ్ళిపోదాం పెళ్లి చేసుకుందామంటే అప్పుడు రానంది. ఇప్పుడు అబ్బా కూతుర్లు ఏదో కలిసి ప్లాన్ చేశారు అని అంటూ ఉంటాడు గగన్. అప్పుడు భూమి, లేదు బావా, నిజంగా నువ్వే కట్టావు బావా తాళి అని భూమి అంటూ ఉంటుంది. నువ్వు పదమ్మా లోపలికి అని శారద భూమిని తీసుకెళ్ళబోతూ ఉండగా గగన్ ఒక్కసారిగా, ఆగమ్మా, తనని ఇంట్లో తీసుకెళ్ళడానికి నేను ఒప్పుకోను. తనని నేను పెళ్లి చేసుకోలేదు, తాళి కట్టలేదు, నాకు పెళ్లి కాలేదు అని గట్టిగా అరుస్తూ భూమి చేయి పట్టుకొని నువ్వు ఇంట్లో ఉండడానికి వీల్లేదు అని బయటికి నెట్టేయబోతూ ఉంటాడు. భూమి ఒక్క నిమిషం ఆగి గగన్ చెయ్యి పట్టుకొని, బావా నిజంగా నువ్వే కట్టావు బావా తాళి, నువ్వే నా ప్రాణం బావా, ఇప్పుడు నువ్వు కాదంటే నాకు చావు తప్ప వేరే గత్యంతరం లేదు బావా అని ఏడుస్తూ ఉంటుంది భూమి. నీ బెదిరింపులకు నేను భయపడను అని అంటూ భూమిని బయటికి నెట్టేసి గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. గగన్ ఇంటి ముందు ఒంటరిగా మిగిలిపోతుంది భూమి. గగన్ నిజంగానే తాళి కట్టిన విషయం గుర్తులేదా? లేదంటే శరత్చంద్ర అన్న మాటలకి ఫీల్ అయ్యాడా? శరత్చంద్ర అల్లుడుగా ఒప్పుకోలేదు కాబట్టి భూమికి కూడా పెళ్ళి ఇష్టం లేదని భూమిని భార్యగా గగన్ యాక్సెప్ట్ చేయలేదా? ఇప్పుడు భూమి పరిస్థితి ఏంటి? ఒంటరిగా ఈ సమాజంలో ఎలా బ్రతుకుతుంది? ఇప్పుడు భూమి పయనం ఎటువైపు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.